ఈ జీవం నీవేగా Naa Deva, Naa Deva, నా సర్వం నీవే Naa Deva.
ప్రియమైన సహోదరి సహోదరులారా, మన రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారలారా, మనము గత కొంతకాలంగా ప్రకటన గ్రంథంలోని ఏడు సంఘాలకి మరి తన ప్రవక్త అయినటువంటి యోహాను ద్వారా రాసినటువంటి లేఖలను మనము చూస్తూ ఉన్నాం, పరిశీలన చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క సంఘం ఎలా ఉంది, ఆ సంఘపు తీరు ఎలా ఉంది, ఆ సంఘాన్ని ఏ విధంగా తనను మార్చుకోమని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే అలా మార్చుకొని దేవుని రాకడకు సిద్ధపడితే అప్పుడు వారికి ఏమేమి వరాలు ఇవ్వబోతున్నాడు, ఏ రీతిగా వారిని సత్కరించబోతున్నాడు అనే అంశాలను మనం ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. ఇవాళ మనము పెర్గమ పెర్గము అనేటటువంటి సంఘానికి ప్రభువు తన దూత ద్వారా రాసినటువంటి లేఖ మీద మనము ఇవాళ ధ్యానించుకుందాం. ఈ పెర్గము సంఘము అనేది మనకు తెలుసు. మనం అప్పుడు మధ్య ఆసియాలో ఉన్న ఆ యొక్క లిమిటెడ్ ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘాలకు సంబంధించిందే ఈ సంఘము కూడా. అయితే ఈ పెర్గము సంఘం గురించి రాస్తూ ప్రభువు ప్రతి మనం చెప్పుకున్నాం, ప్రతి సంఘానికి రాయబోయే ముందు మొట్టమొదటి వచనములో ప్రభువు పేరు మీద విశేషణాలు, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించే కొన్ని విశేషణాలు మనము ఉన్నవి, అవి వాటిని ప్రత్యేకంగా చెప్తానని మీతో అన్నారు. అయితే ఇక్కడ ఒక మాట మనము చదువుకోవాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే తన గురించి ప్రభు అయినటువంటి యెహోవా యేసయ్య ఏమని అంటున్నాడంటే, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేమనగా. మిగతా చోట్లనేమో ఈ రకమైనటువంటి కఠినంగానే ఉన్నప్పటికీ ఇక్కడ రెండు అంచుల వాడిగల ఖడ్గం అంటే ఇక్కడ ఈ పెర్గము సంఘానికి సంబంధించి ఏదో ఒక ప్రత్యేకత లేదో ఏదో ఒక తీవ్రమైన అంశము ఉన్నట్టుగా ఆ పలకరింపులోనే, ఆ మొదటి మాట్లాడే ఆ మాట తీరులోనే మనకి తెలిసిపోతూ ఉంది. ఏమిటి ఈ యొక్క పెర్గము సంఘము అంటే, ప్రతి సంఘములో కూడా ఏదో ఒక బలహీనత ఉండటం అనేది సహజం. మనుషులు మనం కూడా అంతే. అనేక విషయాల్లో మనము నిజాయితీగా ఉన్నా ఏదో ఒక అనుకోని విషయంలో పడిపోతూ ఉంటాము. ఆ తర్వాత దానిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలా సరిదిద్దుకోవటమే క్రైస్తవ విశ్వాసం ఆ క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి మేలు మలుపు అది. ఎందుకని అంటే ఈ మనకి తెలుసు, ఎవ్వరు నీతిమంతుడు ఒక్కడునూ లేడని మనకు తెలుసు. అయితే మనందరం కూడా ఎందుకని మనము రక్షింపబడ్డామని భావిస్తున్నాము, ఎందుకని ప్రభువు మనల్ని పరలోకం తీసుకెళ్తాడని ఎందుకు విశ్వసిస్తున్నామంటే మన పాపాలని మనం ఒప్పుకుంటున్నాం. మన పాపాల గురించి మనము ప్రభువు చెంత ప్రార్థన చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, విన్నపం చేస్తున్నాం కన్నీటితో. నా తండ్రి, తెలిసి కొన్ని పాపాలు చేశాను, తెలియ కొన్ని పాపాలు చేశాను, అనేక పరిస్థితుల ప్రభావంతో కొన్ని చేశాను. ఆ దోషమంతా ఇప్పుడు నాకు పాపముగా మారి నన్ను మీ సన్నిధికి దూరం చేస్తుందని మనం మొరపెట్టాము. కాబట్టి ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ కాపుదల మన మీద ఉండి ఆ పాపం నుంచి శాపం నుంచి మనకు విడుదల పొందే మహా కృపని, భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. అదే ఇప్పుడు మన కృపాకాలంలో బ్రతుకుతున్నామని నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, this is the period of grace. ఈ కృపాకాలము గడిచిన తర్వాత నో ఎక్స్క్యూజ్, క్షమాపణకు అవకాశమే లేదు. నీవు ఏడ్చినా మొత్తుకున్నా అసలు నీకు రక్షణ అనేది కనుచూపు మేరలో దొరకదు. కనుకనే మనము ఇప్పుడే ఇదే కవి అయిన సమయము, ఇదే సమయము, ఇదే రక్షణ సమయము అని మనం ఎందుకని నేను కానీ అనేకులు కానీ ఎందుకు చెప్తున్నామంటే, this is the right time, this is the golden time. కాబట్టి మనము మన జీవితాలని దేవునికి సమర్పించుకొని మన గతకాలపు పాపాన్ని ప్రభు ముందు ఒప్పుకొని ప్రభు యొక్క పరిశుద్ధ రక్తం ద్వారా మనం గనక విడుదల పొందితే అంతకన్నా మహాభాగ్యం కృప ఏముంటుంది. కాబట్టి ఇక్కడ ఈ పెర్గము సంఘానికి గురించి మనం ధ్యానించబోయే ముందు ప్రభువు ఆ యొక్క పదమూడవ వచనములు, రెండో అధ్యాయము ఈ పదమూడవ వచనములో ఏమంటున్నాడంటే చూడండి, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, అంటే చాలా సీరియస్. అంటే దేవుని యొక్క కోపములో లేకపోతే దేవుని యొక్క శక్తిలో ఒక కోణము మనకి ఇక్కడ ఈ విశేషంలో కనపడుతుంది. ఏమిటంటే అది ఇప్పుడు చదువుతాం. ఎందుకు రెండంచుల రెండంచులు గల వాడి అయిన ఖడ్గం అని అన్నాడో ఇప్పుడు రెండో తర్వాత వచనం పదమూడవ వచనం చదువుదాం. ఎందుకని ఆ మాట అన్నాడో మనకి ఇక్కడ తెలుస్తుంది. సాతాను సింహాసనం ఉన్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. ఇది కారణం. ఎందుకని సాతాను ఉన్నాడు అక్కడ. కాబట్టి దేవుని యొక్క వాక్యం అనే రెండంచుల ఖడ్గము అక్కడ అవసరమైంది. ఆ యొక్క సాతానుని వధించటానికి, చెడును నరకటానికి, ఆ పాపాన్ని అక్కడి నుంచి తోలివేయటానికి ఏం కావాలి? రెండంచుల వాడి కలిగిన ఖడ్గము కావాలి. కాబట్టి దేవుడైనటువంటి యేసు ప్రభు తన గురించి ఏం చెప్తున్నాడు? వాడి అయిన రెండంచులు గల ఖడ్గము, ఖడ్గము, ఖడ్గము గలవాడు. ఎందుకని ఆ మాట వాడాడు? ఇదిగో పదమూడవ వచనములో సాతాను సింహాసనం ఉన్న స్థలములో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును. సాతాను ఉన్న స్థలములో నేనున్నాను. ఇది ఎవరికి తెలుసు? నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియకపోవచ్చు, కానీ నన్ను నన్ను నాకు జన్మనిచ్చి నన్ను పెంచి పోషించి కాపాడుతున్న నా రక్షకుడైన నా తండ్రి అయిన యేసు ప్రభువుకు తెలుసు. కాబట్టి ఆయన ఏం చేశాడు? నేను ఏడున్నానో ఆయన పట్టించుకోకుండా ఉండే మనిషి కాదు. కాబట్టి ఆయన నాకు రక్షణ కవచము, నా రక్షణ కేడము. దావీదు మహారాజు అదే కదా, నా రక్షణ కేడము, యెహోవా నా రక్షణ కేడము, యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు, అగాధ లోయలలో నేనున్నా నాకే కీడు రాదు. ఎందుకని? ఇదిగో నా ప్రభువు, నా తండ్రి, నా రక్షకుడైనటువంటి నా దేవుడు నా చుట్టూ ఆవరించి ఉన్నాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు, సాతాను సింహాసనం ఉన్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. సాతానుతో పాటు కలిసి ఉన్నావన్నట్లా, సాతాను ఉన్నటువంటి స్థలములో నీవు ఉన్నావు. సాతాను సింహాసనం ఉన్న స్థలములో అంటే ఆ ప్రాంతం అంతా ఎక్కువగా అన్యులతో, పాపముతో, భ్రష్ట జీవితాలతో నివసించే వాళ్ళ సమూహము ఎక్కువ ఉందని. అలాంటి భ్రష్ట సమాజం మధ్యన నీవు నన్ను నమ్ముకొని ఉన్నావు, కాబట్టి నేను నీకు రక్షణ ఇస్తున్నాను అని ఆ వాక్యము ద్వారా మనము తెలుసుకుంటున్నాం. సాతాను సింహాసనం ఉన్న స్థలములో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసివై ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయ అనువాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. ఇది దేవుడు ఆ యొక్క పెర్గము సంఘానికి ఇస్తున్నటువంటి సాక్ష్యము. నిజమే, అందరూ విశ్వాసులు ఉన్న చోట ఒక సంఘము లేకపోతే ఒక సమూహము దేవుని ధ్యానిస్తూ దేవుని ప్రార్థిస్తూ సంతోషంగా ఆ యొక్క సేవను కొనసాగించడం పెద్ద కష్టమేం కాదు. కానీ ఇక్కడ ఏంటి, చుట్టూ శత్రువులు, చుట్టూ సాతాను సమూహము, అంటే అన్యులు కావచ్చు, లేదా క్రీస్తు ద్వేషులు కావచ్చు, లేదా క్రైస్తవ మతాన్ని ద్వేషించేటటువంటి వాళ్ళు కావచ్చు. ఇవాళ మనం చూస్తున్నాం. ఇవాళ మనం ఎక్కడున్నాము? ఇంకా కొంత కొంతలో కొంత మనము ఈ యొక్క దక్షిణ భారతదేశంలో ఉంటున్నాం కాబట్టి మనకి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు మనకి తెలియదు. ఉదాహరణకి నైజీరియాలో తీసుకుంటే మనం చూస్తున్నాం, దగ్గర దగ్గర లక్ష మందిని క్రైస్తవులే చంపేశారు, ఇళ్ల మీద పడి కాల్చి చంపేశారు లక్ష మందిని. అలాగే మణిపూర్లో కానీ, మిజోరాంలో కానీ, నాగాలాండ్లో కానీ, ఉత్తర భారతదేశంలో క్రైస్తవుల మీద దాడులు మనం చూస్తూ ఉన్నాం. సరిగా సాతాను జనాంగం, క్రైస్తవ ద్వేషులు ఎక్కువైపోయారు. క్రైస్తవుల్ని అసహించుకునే వాళ్ళు, క్రైస్తవుల మీద అది ఎందుకు ఏమి చేయకపోయినప్పటికీ కూడా క్రైస్తవులు ఏంటో శత్రువులుగా చూసే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇది అంత్య దినాల్లో జరిగేటటువంటిది. ఎందుకని? క్రైస్తవాన్ని ద్వేషిస్తారు, క్రైస్తవాన్ని శపిస్తారు, క్రైస్తవాన్ని హత్య చేస్తారు. అలాంటి పరిస్థితుల నడుమ మనం ఉన్నాం. ఇది మనకు సూట్ అయ్యేటటువంటి మాట. గమనించండి, చుట్టూ సైతాను. సైతాన్ అంటే మనల్ని శోధించేది, శోధించడమే కాదు మనల్ని హత్య చేసేది, మన ఉనికిని ప్రశ్నించేటటువంటిది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆ స్థలంలో, ఏ స్థలంలో సాతాను సింహాసనం వేసుకున్నటువంటి ఆ ప్రాంతంలో నువ్వు విశ్వాసివిగా నా కొరకు నమ్మకంగా నీవు ఉంటూనే ఉన్నావు. అంతేకాదు, నా యందు విశ్వాసివై ఉండి నన్ను గూర్చి సాక్షి అయినా, నువ్వు విశ్వాసిగా ఉండటమే కాదు, నీ కళ్ళ ముందే నీ కళ్ళ ముందే ఈ క్రీస్తు ద్వేషులు, క్రైస్తవ మత ద్వేషులు, అన్య మతస్థులు ఏం చేశారు? అంతిపయ అనే ఒక విశ్వాసిని నీ కళ్ళ ముందు చంపేశారు. అయినా నువ్వు భయపడలా, అయినా నువ్వు వెనకడుగేయలా, అయినా నువ్వు నా సన్నిధి నుంచి, నా మార్గం నుంచి నువ్వు తప్పుకోలేదు. అది ఇక్కడ అంటున్నాడు, నా సాక్షి అయిన అంతిపయ వాడు మీ మధ్యను చంపబడిన దినములలో ఆ పరిస్థితులలో కూడా భయపడక ధైర్యముతో విశ్వాసముతో అయిన విశ్వాసమును విసర్జింపలేదని నీవు నా నామమున గట్టిగా చేపట్టి, అలాంటి దినాలలో అలాంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క పెర్గము సంఘంలో ఉన్న ఆ కొద్ది మంది విశ్వాసులు వాళ్ళ విశ్వాసాన్ని వదిలిపెట్టక దేవుని యొక్క కృపను వెంబడించారు. దేవుని విశ్వాసముతో తమ ప్రాణాలను సైతం పెట్టడానికి ముందుకు సాగారు. అంతే కదా, నా పక్కనున్న వాడిని చంపితే రేపు నన్ను కూడా చంపుతారనే భయంతో నేను అక్కడి నుంచి పారిపోతాను. నిజంగా నాకు ప్రాణం మీద తీపి ఉంటే ఇవాళ కాకపోతే రేపైనా నేను ప్రార్థన చేసుకోవచ్చు, దేవుడి సన్నిధికి రావచ్చు, ప్రాణం పోతే నా పరిస్థితి ఏంటని నేను పరిగెత్తేటటువంటి అల్ప విశ్వాసులు చాలామంది ఉన్నారు. కానీ అలా కాదు, వాళ్ళు పారిపోలేదు, పరిగిపోలేదు, ఎటు తప్పించుకోలేదు. ఆ పెర్గము సంఘం వాళ్ళు ఈ యొక్క సాతాను సోదరుని వాళ్ళు పెట్టేటటువంటి ఆ భయంకరమైనటువంటి శ్రమలు ఓర్చుకొని తట్టుకొని నిలబడ్డారు. అందుకని ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నా యందు విశ్వాసివై ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయను వాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి, నువ్వు నన్ను వదిలిపెట్టలేదు. వదిలిపెట్టకపోగా ఎలా ఉన్నావు, ఇంకా స్ట్రాంగ్ అయిపోయావు. కమాన్, చంపితే నన్ను కూడా చంపండి, I'm ready to die for my God, నా దేవుని కొరకు నేను చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాను అనేటంత గట్టి స్థిరమైనటువంటి నిర్ణయంతో ఆ యొక్క సాతాను సమూహం మధ్యన నిలబడ్డావు. గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని, భయపడలేదు, వదిలిపెట్టలేదు, వెనకడుగులేదని, విసర్జింపలేదని నేను ఎరుగు. I know.
నీ రక్షకుడైనటువంటి దేవుడిగా, నీ యొక్క సృష్టికర్త అయినటువంటి దేవుడిగా నువ్వు ఎలా ప్రవర్తించావు, నీ ఆలోచన ఏంటి, నీ జీవన విధానం ఏంటి, నీ విశ్వాసం ఏ పాటిది, ఇవన్నీ నేను గమనిస్తున్నాను. కాబట్టి I know, నాకు తెలుసు, నువ్వు విసర్జ నువ్వు నన్ను విసర్జింపలేదని, విశ్వాసంలో నువ్వు తొట్టిల్లలేదని, శ్రమలకి ప్రాణానికి కూడా నువ్వు తెగించి నా కొరకు ఆ యొక్క సాతాను సింహాసనం ఉన్న ఆ రాజ్యంలో, ఆ ప్రాంతంలో, ఆ ప్రజల నడుమున, ఆ అన్యుల మధ్యన, ఆ యొక్క క్రైస్తవ మత ద్వేషుల మధ్యన నీవు విశ్వాసాన్ని నిలబెట్టుకున్నావు, నేను ఎరుగుదును అని ఏమంటున్నాడంటే, అయినను దేవుని కృప, దేవుని ఆ యొక్క మాటలు ఎంత గంభీరంగా ఉంటాయో అంటే, స్టిల్ నీవు సాతాను సింహాసనం ఉన్న ప్రదేశంలో ఉన్నావు, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, విస్ నన్ను విసర్జించలేదు, మా నా యొక్క ఆరాధనను నీవు ఆరాధన నుంచి నువ్వు తొలగిపోలేదు. అయినప్పటికీ అయినను అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అయితే నేరం అనగానే కొన్ని తప్పిదాలు, అంటే నేరము వేరు, తప్పుదల వేరు, తప్పులు వేరు. కాబట్టి సరిదిద్దుకునే అవకాశం ఉన్నది తప్పు, నేరం అంటే సరిదిద్దుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి తప్పు, కొన్ని తప్పులు నీ మీద నేను మోపవలసి ఉన్నది. అవేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లు. అంతా బాగానే ఉంది, కానీ నువ్వేం చేస్తున్నావు? విగ్రహాలకు బలి ఇచ్చినటువంటి వాటిని తినే అలవాటుని నీ సంఘములు అంటే నీ ప్రజలు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ కొన్ని చెడ్డ అలవాట్లు, సాతాను ప్రేరితమైన, సాతాను ప్రతిరూపమైన విగ్రహాలకు ఇచ్చినటువంటి ఆ యొక్క బలి పశువుల యొక్క ఆహారాన్ని, మాంసాన్ని మీరు తింటూ నా దృష్టిలో మీరు తప్పు చేశారు. తర్వాత జారత్వం చేయనట్లు, జారత్వము ఇది అనాది కాలం నుంచి స్త్రీ పురుషులు యొక్క ఆ యొక్క కొనసాగింపు నుంచి ఎప్పుడైతే ఆదాము హవ్వ ఆ పండు తిన్న తర్వాత వారు ఏమిటి, వారి స్థితి ఏమిటి అనేది తెలిసి, ఒక మనిషి, నేను ఒక మగవాడిని, నేను ఒక స్త్రీనని భావన వాళ్ళకి తెలిసిన తర్వాత ఏ విధంగా అయితే మానవ మనుగడ స్త్రీ పురుషుల మధ్య ఆ శారీరక సంబంధం అనే బలహీనత మనుషుల్ని ఎలా అంత స్థాయికి తీసుకెళ్ళిందంటే, ఈ జారత్వం అంటే ఏంటది? వివాహానికి పూర్వమే యువతి యువకులు చేసేటటువంటి అక్రమ సంబంధాన్ని జారత్వము అంటారు. విచ్చలవిడైపోయింది.
సంఘములో ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, కానీ తెలియకుండానే మీరు కొన్ని తప్పుదాలు చేస్తున్నారు. జారత్వానికి అవకాశము మీ సంఘములో జరుగుతూ ఉంది. విగ్రహాలకి బలి ఇచ్చిన వాటిని తింటున్నారు. జారత్వం చేయటానికి మీరు అవకాశం కల్పించారు. రెండోది, ఇశ్రాయేలీయులకు ఉరి ఒడ్డునను ఉరి ఒడ్డుమని బాలాకునకు చెప్పిన బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. ఇది చాలా తప్పు. బాలాకు అనేటటువంటి రాజు ఇశ్రాయేలు రాజ్యాన్ని, ఆ సైనికుల్ని ఓడించలేనని తెలుసుకొని బిలాము చేత వాళ్ళకి వ్యతిరేకంగా ప్రార్థన చేయమంటాడు. ఈ బిలాం అనే ప్రవక్త ఎన్నిసార్లు శపించడానికి ప్రయత్నం చేసినా దేవుని కృపను బట్టి, దేవుని నడిపింపును బట్టి అతని నోట్లో నుంచి ఇశ్రాయేలుకి దీవెనలే కానీ శాపం రాలేదు. ఆ పరిస్థితుల్లో బాలాకుకి ఒక పనికి మాలిన భ్రష్టమైన సలహా ఇస్తాడు ఈ బిలాం అనేటటువంటి ప్రవక్త. ఏంటది? ఇశ్రాయేలీల యువకులకు, ఆ సైన్యానికి మీ యొక్క రాజ్యంలోని స్త్రీలను ఎరవేయండి, వారితో వారు అక్రమ సంబంధాన్ని పెట్టుకునేటట్టుగా మీ యొక్క అందమైన యువతలని వారికి ఎరగా వేయండి. అలాగే వారిలో డబ్బు కోసం, ధనం కోసము అమ్ముడుపోయేటటువంటి వ్యక్తులను కనుక్కొని వారిని లోబరుచుకోనండి. అట్లా తప్పనిచ్చి మీరు యుద్ధం చేసి ఇశ్రాయేలీల మీద గెలవలేరు అనేటటువంటి ఒక పనికి మాలిన ఆలోచన, భ్రష్టమైనటువంటి ఒక సలహా బాలాక్ అనే రాజుకి ఇస్తాడు ఈ బిలాం అనేటటువంటి ప్రవక్త. అదే విషయాన్ని ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. ఇశ్రాయేలీలకు ఉరి అలా చేయటం వల్ల ఏమవుతుంది? ఆ యొక్క స్త్రీలతో సంబంధం పెట్టుకున్నా, లేకపోతే వారి దగ్గర లంచాలు తీసుకున్నా ఏమవుతుంది? వాస్తవంగా ఏమి కాదు కదా. మామూలు ఏమనుకుంటారు, ఏమైంది అనుకుంటారు. కానీ అది కాదు. ఇశ్రాయేలు జనాంగం అంటే ఎవరు? దేవుని యొక్క స్వకీయ జనము. వారు అలాంటి పాపాలు చేస్తే ప్రభువు వారిని ఎందుకు క్షమిస్తాడు? యెహోవా దేవుడు వారిని ఎందుకు క్షమిస్తాడు? క్షమించడు. క్షమించకపోతే ఏం జరుగుతుంది? శిక్ష వేస్తాడు. అదే ఉరి, అదే ఉరి. కాబట్టి ఇలా ఈ రకంగా అయితే యుద్ధం అయితే నిజాయితీగా చేసి వాళ్ళు గెలవలే కాబట్టి వాళ్ళ చేత తప్పులు చేయించి వాళ్ళ దేవుడైనటువంటి యెహోవాకి కోపం తెప్పించి తద్వారా వారిని నశింపచేయవచ్చు అనే దుర్మార్గపు ఆలోచన చేసి బిలాము బాలాకు అనే రాజుకి చెప్తాడు. ఆ రీతిగానే ఇక్కడ మీ సంఘాన్ని చెడగొట్టడం కోసము కొంతమంది విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తినేటట్లు, జారత్వం చేసేటట్లు, అలాగే ఇశ్రాయేలీలకు ఉరి ఎట్టుమని బాలాకునకు చెప్పిన బిలాము బోధన అనుసరించే వాళ్ళు. అలా మీలోనే కొంతమంది అవిశ్వాసులు, నీతి నియమాలు లేనటువంటి వాళ్ళు, నామకార్థపు క్రైస్తవులుగా విశ్వాసులుగా ఉంటున్న వాళ్ళు ఇలా అక్రమ సంబంధాలకి, జారత్వానికి, విచ్చలవిడి భోజనానికి, భ్రష్టత్వానికి పాల్పడే వాళ్ళు ఉన్నారని నీ సంఘాన్ని నేను తప్పు పట్టాల్సి ఉంది. అలాంటి వాళ్ళు మనలో లేరా? ప్రతి ఆదివారం మనం సంఘానికి వెళ్తున్నాం, చర్చికి వెళ్తున్నాం, మందిరాలకు వెళ్తున్నాం, ఉపవాస ప్రార్థనలకు వెళ్తున్నాం. ఎంతమంది నిజాయితీగా ప్రార్థనకు వెళ్తున్నారు? ఎంతమంది యువతి యువకులు ఒకరినొకరు చూసుకోవడానికి, ఒకరితో ఒకరు చాటింగ్ చేసుకోవడానికి ఈ యొక్క మందిరాలు ఉపయోగపడుతున్నాయి? ఎంతమంది వేషధారణతో తమ యొక్క గొప్పతనాన్ని చూపించుకోవడానికి వస్తున్నారు, కానీ ప్రార్థన విశ్వాస జీవితాలు లేవు. మరీ ఎక్కువగా మెట్రోపాలిటన్ సిటీస్లో హై టెక్నాలజీ కల్చర్ అనే పేరుతో విచ్చలవిడైనటువంటి వేషధారణతో రకరకాలైనటువంటి వాటితో ఎంత అసభ్యకరంగా క్రైస్తవులు ఏంటి, ఈ వేషధారణ ఏంటి, వీళ్ళు ఎలా విశ్వాసులు అవుతారని అన్యుల చేత కూడా ప్రశ్నించబడే స్థాయిలో మన ప్రవర్తన, మన వేషధారణ, మన జుగుప్సాకరమైన ప్రవర్తనలు ఉంటే మనము యేసు ప్రభుకి గౌరవం తెస్తున్నామా? ఆయన పేరు చెప్పి ఆయన అవమానపరుస్తున్నామా? మనం విశ్వాసంలో నడుస్తున్నామా? ఇదిగో ఈ రకంగా భ్రష్టులు అయిపోతున్నామా? సాతాను సింహాసనం వేసుకుని మందిరాలలో సాతాను సింహాసనం వేసుకొని ఉందా? దేవుడు లేడా? దేవుని మనం ఆరాధించట్లేదా? ఆరాధించే మందిరంలో దేవుడు లేడా? సాతాను వచ్చి చేరాడా? మరి నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉంటే మరి దేవుడు ఎందుకుంటాడు? సాతానే ఉంటుంది. ఎందుకని? విగ్రహారాధన అక్కడే ఉండే, జారత్వం అక్కడే ఉండే, మోసతనం అక్కడే ఉండే, డబ్బుకు మోసపోయి అమ్ముకునేటటువంటి మనస్తత్వాలు కలిగిన వ్యక్తులు సమూహం అక్కడే ఉండే. కాబట్టి ఏ రీతిగా రక్షింపబడతారు? కాబట్టి ఇదే హెచ్చరిక చేశాడు. అయితే ఇన్ని చేసినాక ఏమంటున్నాడంటే, అయితే అటువలనే అనేక మంది నికొలాయితులు బోధ అనుసరించు వారును నీలో ఉన్నారు. అలాగే చెడు మాటలు చెప్పేటటువంటి వ్యక్తుల యొక్క బోధన అనుసరించే వాళ్ళు మీలో ఉన్నారు. అయితే నీవు మారు మనసు పొందుము. కాబట్టి ఇలాంటి యొక్క భ్రష్ట జీవితాల నుంచి, వ్యర్థమైన వాటి నుంచి మారు మనసు పొందు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ యొక్క దురలవాటి నుంచి, నాకు అసహ్యకరమైనటువంటి ఈ యొక్క జీవన విధానం నుంచి నువ్వు నీ సంఘము మారు మనసు పొందండి. పొంది లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను. నీతో కాదు, నువ్వు విశ్వాసివే, కానీ నీతో పాటు ఉన్నవాళ్ళు అవిశ్వాసులు. అవిశ్వాసులు భ్రష్ట జీవితం జీవిస్తున్నారు. అలాంటి వారిని రేపు నేను ఖడ్గంతో వచ్చి వారి మీద నేను, అప్పుడు నీవు నన్ను ఆపలేవు. కాబట్టి నీవు నీ సంఘంలో ఉన్నటువంటి ఇలాంటి వాళ్ళందరినీ మారు మనసు పొందేటట్లుగా నీవు వాళ్ళని సిద్ధం చేయి. నేను రాబోయేసరికి నేను నీ యొద్దకు త్వరగా వచ్చి బిఫోర్ my coming, నేను రాకముందే నీ సంఘములో ఉన్న ఈ భ్రష్టత్వాన్ని అంతా తొలగించుకొని వారిని సిద్ధపరచు. లేకపోతే ఇదిగో ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. So take care. ప్రతి సంఘం ప్రతి సంఘం అండి, ఇది పూర్వపు సంఘాలు కావచ్చు లేదా అనాది కాలపు సంఘాలు కావచ్చు, ఇవన్నీ మన జీవితాలకి మన సంఘాలకి ప్రతినిధులండి. మన సంఘాలని అలా చూపిస్తూ ఉన్నాయి. కాబట్టి మనల్ని మనం సరి చేసుకుందాము. మన సంఘాలని, మన కుటుంబాలని, మన విశ్వాసాన్ని కడదాకా నిలుపుకుందాము. నిలుపుకుంటే జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింప ఇస్తాను, అలాగే అతనికి తెల్లరాతిని ఇస్తాను. ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరు ఉండును, పొందిన వానికే గాని అది మరి ఎవరికి తెలియదు. కొత్త రాయి, తెల్ల రాయి. మనము పెద్ద పెద్ద మందిరాలు, భవనాలు కట్టుకున్నప్పుడు ఇంటి ముందు పేరు రాసుకుంటాం, ఇది పలానా పలానా అని. అలాగే ప్రభు ఏమంటున్నాడు, నీకు ఒక రాయి ఇస్తాను, ఆ రాయి మీద నీ పేరు ఉంటుంది. ఇక్కడుండే పేరు కాదు, అది పరలోక రాజ్యంలో ఉండే పేరు. నీకు ఒక నివాసం ఇస్తాను అంటున్నాడు. ఆ నివాసాన్ని పొందడానికి నువ్వు సిద్ధపడాలి, నేను సిద్ధపడాలి. ఒక రాయి పేరు ఉంటుంది, ఆ పేరు నీకు మాత్రమే తెలుసు. అంత ప్రత్యేకమైనటువంటి నివాసాన్ని ప్రభువు నీ కొరకు నా కొరకు పరలోక రాజ్యంలో సిద్ధపరుస్తున్నాడు. మరి ఆ నివాసంలోకి ప్రవేశించడానికి నీకు నాకు అర్హత ఉందా, యోగ్యత ఉందా? మరి లేకపోతే ఆ యోగ్యతను ఎలా సంపాదించుకోవాలి? ఆ అర్హత మనకు ఎలా వస్తుంది? ప్రార్థన, విశ్వాసం, పశ్చాత్తాపం, వీటి ద్వారా ప్రభు కృపకు మనం పాత్రలమై ఆయన యొక్క రక్షణ స్వాస్థ్యాన్ని పొంది ఇదిగో పరలోక రాజ్యములో అయ్యబోయేటటువంటి ఆ తెల్లరాయి, నీకు ఒక పేరు, నాకు ఒక పేరు, విశ్వాసులకు అందరికీ ఎవరి పేరు వాళ్ళకి తప్ప పక్కన వాళ్ళకు కూడా తెలియదు ఏమిస్తున్నాడు అనేది. అలాంటి ప్రత్యేకమైన నివాసము నీవు నేను పరలోక రాజ్యంలో పొందాలంటే ప్రభువుని ప్రార్థిద్దాం. ప్రభు పాదాల చెంత మన జీవితాన్ని సమర్పించుకొని పాప క్షమాపణ, రక్షణ పొంది ఆయన కృపకు పాత్రలు అవుతాం. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించును కాక. ప్రార్థన చేసుకుందాం. మహాకృప కలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నైనా పెర్గము సంఘానికి మీరు ఇచ్చిన హెచ్చరికలు, మీరు ఇచ్చిన దీవెనలు నైనా రెండింటినీ మేము చదువుకున్నాం నాయన. నాయనా ఆ హెచ్చరికలను అనుసరించి మా జీవితాలను సరి చేసుకొని నాయన మీరు ఇవ్వబోయే ఆ దీవెనలు, ఆ తెల్లరాయి గృహాలను నాయన మేము నాయన సొంతం చేసుకోవటానికి కావలసిన ఆత్మీయ సిద్ధపాటును అనుగ్రహించి నా తండ్రి మీ కృపలో భద్రపరిచి మీ సన్నిధికి మా ఆత్మను చేర్చుకొనమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.